ఏయ్,
దీని సందర్భంగా కైగ్రేజ్గా
మామూలు.
అలా అలా సర్దుకోండి అమ్మా, అలా అలా కొద్దిగా, అలా కొద్దిగా, అలా.
రాష్ట్రంలో అల్లాకొల్లంగా మారిన మద్యం మద్యం కోసం అందరికీ తెలిసిన విషయమే. ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి దానికి లేబుల్స్ అంటించేసి దాన్ని మద్యం కలిపేసిన త్రా ప్రజలకు హానికరం అవుతుంది, త్రాగేస్తున్నారు. దానికోసము మరి ప్రాణహాని నుంచి తప్పించాలని మరి కూటమి ప్రభుత్వమే అబద్ధం, అంతా మోసం. మరి ఆ ప్రభుత్వంలో మరి మద్యం కోసం జరుగుతున్నదంతా అందరికీ తెలుసు. మరి ప్రజల కోసమే మరి మద్యాన్ని మళ్ళీ ఎక్కువ చేశారని అనిపిస్తుంది. మరి ప్రజలు దాన్ని త్రాగి మరి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి అలాగే మహిళలకు రక్షణ లేదు. అప్పుడు గత గత ప్రభుత్వం వారైతే మరి మరి మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మరి బెల్ బెల్ట్ షాపులు ఇవన్నీ తగ్గాయి అప్పుడులోనైతే. ఇప్పుడు మహిళలకు కూడా రక్షణ లేకుండా పోతుంది. ఎక్కడ చూద్దామన్నా అరాచకాలు, అన్యాయము, అబద్ధాలు జరుగుతున్నాయి. ఎవరైనా తిరిగి అడిగితే వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా అడిగినట్టయితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మరి వాళ్ళ ఇల్లులు ధ్వంసం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ఆడవాళ్ళని బయటకు లాగి ఇదంతా హింసించడం ప్రభుత్వంకి లక్ష్యం అయిపోయింది. మరి పేద ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వాన్ని మరి అధికారం కట్టబెట్టినందుకు ప్రజల్ని హింసించడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా గ్రహించి మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. మళ్ళీ రెండోసారి ఎలక్షన్లు వస్తప్పుడు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాము. మరి.